బాయ్ వెళ్ళం.
ముందుకెళ్తా మనోజ్.
రండమ్మా, పెట్టండి.
అమ్మ, మీరు మీరు వాళ్ళ నాయన అమ్మ బాధపడమ్మా,
ఆవిడకి ఆవిడకి
బా బాధపడమ్మా అన్న, కూర్చోన్నా.
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఇంట్లో మనోళ్ళు మేమేం సాకినామయ్యా, వాళ్ళ అమ్మమ్మ గారు సాకినామయ్యా, మనోళ్ళే కడుపులో పెట్టుకొని సాకున్నామయ్యా, ఊరూరు పోసి నన్ను.
ఉంది కదా. ఏం పేరమ్మా?
లహన్ విశ్రీ, లహన్ విశ్రీ, తన్విశ్రీ, తన్విశ్రీ, ఈమె లహన్ విశ్రీ.
ఇంకొక అమ్మాయి పేరు తన్విశ్రీ.
దీనికి ఎవరైతే కారకులయ్యారో కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతను నా భర్తను చంపాడు కదండి, అతనికి కఠిన శిక్ష అంటే ఉరి శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను గట్టిగా. పోతే మాకు ప్రభుత్వం నుంచి పూర్తిగా మాకు థ్రెడ్ ఉందండి. ముందు అతను బయటకు వస్తాడో ఏంటో అనేది ఫుల్ భయం అయిపోయింది మాకు. మాకు అంతా థ్రెడ్ ఇది ప్లాన్డ్గా చేసి ఇంత చేశారు, తర్వాత ఏం జరిగిద్ది అనేది కూడా మాకు భయంగా ఉంది. అతనికి గట్టిగా శిక్ష పడాలి, మాకు ప్రభుత్వం నుంచి రక్షణ కల్పించాలి.
లేదంటే మేము ఎవరైనా సరే అండి, కుటుంబ సభ్యులు మొత్తం అయినా సరే మేము చనిపోవడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే మాకు ఆధారం అనేది నా భర్త ఒక్కడే. అతను లేనప్పుడు మాకు ఈ జీవనం కూడా అనవసరం అండి. నేను ఎవరినైనా ప్రభుత్వాన్ని అయినా ఎవరినైనా కోరుకునేది అంటే ఏంటంటే మాకు న్యాయం చేయాలనే కోరుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గుండ్లూరు మండలంలో సుమారు పదిహేను రోజుల క్రితము ఒక అవాంఛనీయ సంఘటన, ఘోరమైన సంఘటన జరిగిన విషయం మనందరికీ తెలుసు. అధికారం ఉంది కదా అనే అధికార మదంతో రోజువారీ కూలీ పనులు చేసుకుంటూ వ్యవసాయ పనులు చేసుకునే ముగ్గురు యువకుల పైన అధికార పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి దారుణంగా వాహనంతో వెంటాడి హత్య చేయడానికి ప్రయత్నం చేస్తే అందులో ఆ సంఘటనలో అక్కడికక్కడే ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. మరో ఇద్దరు ప్రాణాపాయ స్థితిలో కోమాలోకి వెళ్ళి గుంటూరులో చికిత్స తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి నిన్న గుంటూరులో చికిత్స తీసుకుంటున్న ఆ ఇద్దరిని కూడా పరామర్శించడం జరిగింది. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అక్కడ పరిస్థితులు చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, కేవలము వాహనంతో గుద్ది తొక్కడంతో తొక్కించడంతో పాటు వీళ్ళు చనిపోయారా లేదా అని చూసి ఇనుప రాడ్లు తీసుకొని వచ్చి దాడి చేసి చంపే ప్రయత్నం జరిగింది. అదేవిధంగా చనిపోయిన తర్వాత కూడా ఇంకా మేము ఎవరినైతే చంపాలనుకుంటున్నామో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చే పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు యథేచ్ఛగా, ఇప్పటి వరకు మనము అవినీతో లేదా దోపిడీ గురించి మాత్రమే విన్నాము, ఇప్పుడు దాడులు చేస్తున్నారు. ఈ సంఘటనకు ప్రధాన కారణమైతే దీనికి బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి పైన ఈ కుటుంబానికి సుమారు గత మూడు నెలల కాలం నుండి వేధింపులు ఉన్నప్పటికీ కూడా గుండ్లూరు పోలీస్ స్టేషన్లో అనేక రకాలుగా వీళ్ళు వినతులు ఇచ్చినప్పటికీ కూడా ఫలానా నాయకుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మమ్మల్ని వేధిస్తున్నాడని చెప్పి కంప్లైంట్ ఇస్తే కూడా పోలీసులు పట్టించుకోలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొత్తం పోలీస్ వ్యవస్థకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అదేమంటే అధికార పార్టీకి సంబంధించిన ఏ వ్యక్తి పైన ఎలాంటి నేరం చేసినా, హత్యలు చేసినా, దోపిడీ చేసినా చర్యలు తీసుకోకూడదు అనే ఒక స్పష్టమైన ఆదేశాలు ప్రభుత్వం నుండి పోలీస్ వ్యవస్థకు ఉంది కాబట్టే ఈరోజు ఈ రాష్ట్రంలో అధికార పార్టీ నాయకులు ఏం చేసినా చెల్లుతోంది, ఎలాంటి దోపిడీ చేసినా చెల్లుతోంది, హత్యలు చేసినా చెల్లుతోంది. పోలీసులు ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితికి వచ్చారంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అలుసు అనేది, చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనా విధానం అనేది ఈరోజు మనం చూస్తున్నాం. సంఘటనకు ముందు నిజంగా పోలీసులు చర్యలు తీసుకొని ఎవరైతే ఈ సంఘటన కారణమైన నిందితుడున్నాడో అతని పైన చర్యలు తీసుకొని ఉంటే ఈ రోజు ఇంత దూరం వచ్చిండేది కాదు, ఈ రోజు ఆ కుటుంబము రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండిండేది కాదు. అదేవిధంగా సంఘటన జరిగిన తర్వాత పోలీసులు అధికార పార్టీ యొక్క నాయకుల యొక్క ఒత్తిడికి లొంగి దీనిపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం దగ్గర నుండి ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించారనేది స్పష్టంగా కనబడుతోంది. సంఘటన జరిగిన వెంటనే ఆ సంఘటనా స్థలంలో ఉన్న వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు తప్ప అక్కడున్న మిగిలిన వస్తువులు కానీ, అదేవిధంగా ఎవరైతే హతుడున్నారో, హత్యకు గురైన వ్యక్తి ఉన్నాడో అతనికి సంబంధించిన చెప్పులు కానీ మిగిలిన వస్తువులు ఏ ఒక్కటి పంచనామా సరైన పద్ధతిలో నిర్వహించకుండా నిర్లక్ష్యం వహించారు. ఇది కూడా అధికార పార్టీ నాయకుల యొక్క ఒత్తిడితోనే జరిగింది. అదేవిధంగా పోలీసులు రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్లో ఇది హత్య లేదంటే ప్రమాదవశాత్తు జరిగిందా అని ఒక రకంగా ఈ కేసుని నీరుగార్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. స్పష్టంగా కనబడుతోంది. గతంలో బాధితులు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవరైతే హత్య గావించబడ్డాడో అతనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చారు. ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్ యొక్క సీసీటీవీ గమనించినట్టయితే మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ పోలీసులు చర్యలు తీసుకోలేదు. ఆ తర్వాత సంఘటన జరిగిన పదిహేను రోజులైనా కానీ ఇప్పటి వరకు కనీసము బాధిత కుటుంబానికి ఎఫ్ఐఆర్ కాపీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. కేవలం ఒక అర్ధ గంట ముందు వాట్సాప్ ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులకు పంపే కార్యక్రమం చేశారు. ఆ తర్వాత జరిగిన సంఘటనలు చూస్తుంటే ప్రభుత్వము దీనిపైన పూర్తిగా ఈ కేసుని నీరుగార్చే ప్రయత్నం చేస్తోంది తప్ప ఇలాంటి తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని చెప్పే ఒక సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం లేదు. మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏం చేసినా చెల్లుతుంది, మేము హత్యలు చేసినా ఇంకొక అరాచకాలు చేసినా పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని మేము వేధిస్తాము, మేము అరాచకాలు చేస్తామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము పరిపాలన కొనసాగిస్తోంది. ఈరోజు ఎవరైతే ఈ సంఘటన ద్వారా కోమా స్థాయికి వెళ్ళి కోమా నుండి బయట వచ్చి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారో వాళ్ళ నుండి ఇప్పటి వరకు కనీసం పోలీసులు స్టేట్మెంట్ తీసుకోలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు నిజంగా పోలీసు వ్యవస్థ ఈ సంఘటన పైన ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారో, దీని వెనక ఎవరి ఒత్తిడి ఉందో, అధికార పార్టీ నాయకుల యొక్క ఒత్తిడి పోలీసు వ్యవస్థ పైన ఏ విధంగా పనిచేస్తుందో మనం చూస్తున్నాము. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే, ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా ఈ సంఘటన జరిగిన తర్వాత హాస్పిటల్లో కానీ జరిగిన సంఘటన జరిగిన పది రోజుల వరకు కానీ ఆ కుటుంబాన్ని కనీసము పరామర్శించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే మేము ఏం చేసినా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి చెల్లుతుంది, ఈ రాష్ట్ర ప్రజలకు రక్షణ లేకుండా కేవలం పోలీస్ వ్యవస్థను మా దోపిడీకో లేదా మా అరాచకాలకో ఉపయోగించుకుంటున్నామని చెప్పే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు బీసీల గురించి మాట్లాడతారు, లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతారు, దాడుల గురించి మాట్లాడతాడు, హత్యల గురించి మాట్లాడతారు. ఇవన్నీ కూడా వాడుకొని తన అధికారంలోకి రావడానికి ఉపయోగించుకుంటారు తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయరు. గత పదహారు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో దళితుల పైన దాడులు జరిగాయి, బీసీల పైన దాడులు జరిగాయి. ఈరోజు మరో అడుగు ముందుకు వేసి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి, ముఖ్యమంత్రి కావడానికి ఏ ఏ వర్గాలైతే మద్దతు ఇచ్చారో ఆ వర్గాలన్నింటిపైన దాడులు చేయడము, హత్యలు చేయడంతో పాటు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి కావడానికి ప్రధానంగా సహకరించిన జనసేన పార్టీకి ఏకపక్షంగా మద్దతు ఇచ్చిన కాపు సామాజిక వర్గం పైన కూడా ఈరోజు దాడులు చేసి హత్యలు చేస్తుంటే కూడా వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి తప్పు చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకొనివ్వకుండా ప్రభుత్వం అడ్డుకుంటా ఉందంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోందో ప్రతి ఒక్కరూ గమనించాలి. అధికారం ఉంది కదా అని చెప్పి ఈరోజు బీసీల పైన దాడులు, దళితుల పైన దాడులు, ఈ రోజు మీకు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చిన కాపుల పైన దాడులు ఇన్ని జరుగుతుంటే కూడా ప్రభుత్వం స్పందించే పరిస్థితిలో లేదు. ఈరోజు ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆర్థికంగా వాళ్ళు రోజువారీ కూలీ చేసుకునే పరిస్థితి ఉన్నప్పుడు కనీసము వాళ్ళకి ఎటువంటి హామీ కానీ, న్యాయపరంగా జరిగిన తప్పుకి నిందితుల పైన తీసుకునే చర్యలకు సంబంధించి కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం వైపు నుండి ఏ ఒక్కరూ స్పందించలేదు. అదేవిధంగా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న వాళ్ళకి ఇప్పటి వరకు సుమారు పదకొండు లక్షలకు పైగా ఖర్చు అయితే ఏ ఒక్క వ్యవస్థ ఈరోజు ప్రభుత్వం నుండి ఏమాత్రం హామీ ఇవ్వలేని పరిస్థితి ఉంది. చిన్న పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వ్యక్తి ఈరోజు నిర్దాక్షిణ్యంగా హత్యకు గురైతే తీవ్రంగా స్పందించాల్సిన ప్రభుత్వము ఇంత దారుణంగా, ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోందో రాష్ట్ర ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను.
ఇక్కడ జరిగిన సంఘటనకు సంబంధించి కేవలము ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దాని ద్వారా కేసును నీరుగార్చే ప్రయత్నం చేసి నిందితులను కాపాడాలని ప్రయత్నం చేస్తే మాత్రము పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏ బాధిత కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి శాశ్వత ఉపాధి దిశగా అదేవిధంగా కనీసము కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా ప్రకటించి వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగం కల్పించడంతో పాటు వారి పిల్లల యొక్క చదువు భవిష్యత్తు బాధ్యత పూర్తిగా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ, రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు రాబోయే రోజుల్లో మళ్ళీ పునరావృతమైతే మాత్రము ఖచ్చితంగా ప్రభుత్వానికి తీవ్రమైన దీనికి ఫలితం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి న్యాయం చెయ్యాలని మరొకసారి డిమాండ్ చేస్తూ, కఠిన ఎవరైతే నిందితులు ఉన్నారో వారికి ఉరిశిక్ష పడితే తప్ప రాబోయే రోజుల్లో మరి మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సంఘటనలో ఎవరైతే హత్యకు గురయ్యాడో అతను ఈ సంఘటన జరగక ముందు సుమారు వారం రోజుల పాటు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు ఈ విధంగా ప్రాణహాని ఉంది, నన్ను ఈ విధంగా పలానా నాయకుడు ఇబ్బంది పెడతాడని చెప్పి కంప్లైంట్ చేయడానికి ప్రయత్నం చేస్తే కూడా దీని మీద పూర్తిగా అధికార పార్టీ యొక్క ఒత్తిళ్లకు లొంగి ఎవరైతే నిర్లక్ష్యం చేశారో ఆ పోలీస్ అధికారుల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా బీసీవై పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. Thank you. మీరందరూ వాళ్ళకి అండగా ఉండాలమ్మా, చిన్న పిల్లలు, మీరందరూ అండగా ఉండండి. ఇలాంటి చాలా దురదృష్టకరమైన సంఘటన, ఏదో ప్ర ప్రమాదవశాత్తు లేదా ఇంకో రకంగా ఇంకో రకంగా జరిగితే వేరు. ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ మా మా గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము ఏమైనా చేయొచ్చు అనే ఆలోచనతో చేసింది కాబట్టి మళ్ళీ ఇలాంటివి రాష్ట్రంలో జరగకుండా ఉండాలి. దానికి కా దానికి దాని మీద మేము పోరాటం చేస్తాం. ఆ కుటుంబానికి మీరందరూ అండగా ఉండండి అమ్మా. అలాగే ఈ గ్రామంలో ఇలా ఇలాంటి వాళ్ళు ఉంటారు అనేది తెలిస్తే రేపొద్దున్నే అన్నింటికీ మీ మీకందరికీ కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది పరిస్థితులు.
ముందుకు పోయి
రైతు బిడ్డ మంచి అభిమాని.
నేను చెప్తాను, నేను అందరినీ కలుద్దాం, అందరినీ కలుద్దాం,
రాలేకున్నారు కానీ
అందరినీ కలుద్దాం, నేనే నేనే వస్తాను అన్న. అందరూ ఈ గ్రామస్తులేనన్నా, మీరందరూ ఆ కుటుంబానికి అండగా ఉండాలన్నా. మళ్ళీ అంటే ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అయితే అందరిపైన ఉంది. కేవలం నా ఒక్కడో మీరు ఒక్కరో అని కాదు, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడాలి, బాధితులకు అండగా ఉండాలి. అలాగే
నన్ను పంపించింది,
రండి
కమ్యూనిటీ మనకి ఊరు కమ్యూనిటీ అదే ఎక్కువ ఉంటుంది, డామినేషన్.
అన్న.
చిన్న చిన్న.
అలాగే.
సురేష్ సురేష్ స్వామి సురేష్ మాచవరం
నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గుండ్లూరు మండలంలో జరిగిన అరాచకమైన సంఘటన గురించి రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చూశారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందో చెప్పడానికి ఇది ప్రత్యక్ష నిదర్శనము. అధికారం ఉంది కదా అనే మదముతో వారి పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఈ రాష్ట్రంలో యథేచ్ఛగా ప్రజల యొక్క మానాన్ని, ప్రాణాలని హరించి మేము ఏం చేసినా చెల్లుతుంది అనే ఒక ఆలోచనతో ఇలాంటి సంఘటనలకు పాల్పడుతున్నారు. ఈ సంఘటన పాల్పడిన ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళను రక్షించే ప్రయత్నం కూడా ఈరోజు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను, ఈ సంఘటనకు కారణమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులను కఠినంగా శిక్షించాలి. ఉరి శిక్ష వేసేంత వరకు మీరు దానికి సంబంధించిన బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా బాధిత కుటుంబాన్ని పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు అధికారంలోకి వచ్చిన ఈ పదహారు నెలల కాలంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సంబంధించి దాడుల గురించి, హత్యల గురించి ఈ రాష్ట్ర ప్రజలకు పూర్తి స్థాయి అవగాహన ఉంది. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడతారో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారో చెప్పడానికి, దానికి ఉన్న తేడా చెప్పడానికి ఈరోజు ఇలాంటి సంఘటనలు అనేక రకాలుగా రాష్ట్రంలో జరుగుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక సంఘటన జరుగుతోంది. ఈరోజు దళితుల పైన దాడులు జరుగుతోంది, మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, బీసీల పైన దాడులు జరుగుతున్నాయి, హత్యలు గావించబడుతున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీసీ నాయకుల పైన, బీసీ నాయకులను హత్య చేస్తే కూడా పట్టించుకునే నాదుడు లేడు ఈ రాష్ట్రంలో. ఈరోజు మరో అడుగు ముందుకేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి రావడానికి ప్రధాన కారణమైన ఆ పార్టీ యొక్క మిత్రపక్షము జనసేన పార్టీకి ఏకపక్షంగా మద్దతు ఇచ్చిన కాపు సామాజిక వర్గం పైన దాడులు, హత్యలు జరుగుతుంటే ప్రభుత్వం కనీసము నిమ్మక నీరెత్తినట్టు ప్రవర్తిస్తోంది. తప్పు జరిగిన దానిపైన, నిందితులపైన ఎటువంటి చర్యలు తీసుకునే ప్రయత్నం చేయడం లేదంటే ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిణామాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి. రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతమైతే మీరు చర్యలు తీసుకోకుండా ఇలాంటి వేషాలు వేస్తే మాత్రము ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అధికారం రాకముందే పవన్ కళ్యాణ్ స్పందిస్తాను, అధికారం వచ్చింది ఇప్పుడు డిప్యూటీ సీఎం, కానీ ఇలాంటి దాడులు జరుగుతుంది ఏ విధంగా?
ఈరోజు చాలా దురదృష్టకరమైన సంఘటన. నేను నిన్న కూడా చెప్పడం జరిగింది. సామాన్యుడికి రాజకీయం కోసము, ప్రజా రాజకీయం కోసమో లేదా మార్పు కోసం నేను రాజకీయాల్లోకి వచ్చానని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలను నమ్మించి చంద్రబాబు నాయుడు గారి పంచన చేరి చంద్రబాబు నాయుడు గారితో అధికారం పంచుకుని డిప్యూటీ సీఎం అయిన తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా, ఎలాంటి దారుణం జరిగినా, ఏ నేరాలు జరిగినా, ఏ అవినీతి జరిగినా ఏమాత్రము స్పందించలేని పరిస్థితుల్లో కుంభకర్ణుడు నిద్రపోయినట్టు నిద్రపోయే పరిస్థితుల్లో ఉన్నారు. నేను ఒక్కటే పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నాను, మీరు ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనల పైన స్పందించే ఉద్దేశం మీకు లేదా? లేదంటే నాకు అధికారం వచ్చింది, నాకు పదవి వచ్చింది కాబట్టి ఈ రాష్ట్రంలో ఎవరికి ఏమి అన్యాయం జరిగినా నాకు సంబంధం లేదనే ఆలోచనలో ఉన్నారా? లేదంటే ఆ స్పందించే కానీ, లేదంటే దీనిపైన చర్యలు తీసుకునే అధికారం కానీ మీరు లేకుండా ఏమైనా బానిసత్వంలో ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారికి మీరు తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒక బాధ్యత గల పదవిలో ఉన్న మీరు ఈరోజు మీ పార్టీకి ఏకపక్షంగా మద్దతు ఇచ్చిన కాపు సామాజిక వర్గం పైన దాడులు, హత్యలు జరుగుతుంటే కూడా మీరు స్పందించడం లేదంటే ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. మీరు ఏ ఒక్క వర్గానికి న్యాయం చేసే పరిస్థితులు లేనప్పుడు, లేదంటే మీకు ఆ అధికారం లేనప్పుడు మీరు ప్రభుత్వం నుండి బయటకు వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడండి. లేదంటే కేవలము మీరు అధికారం కోసము ప్రజలను మభ్యపెట్టి తప్పుడు హామీలు ఇచ్చి పదవులు పొంది పబ్బం గడుపుకుంటున్నారనే మెసేజ్ ఈరోజు ప్రజలకు స్పష్టం చేయాల్సిన అవసరం కూడా పవన్ కళ్యాణ్ గారి పైన ఉంది. ఈరోజు ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా ఈ రాష్ట్రంలో బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కోసము ఖచ్చితంగా బీసీవై పార్టీ ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాట్లాడదామండి, మాట్లాడదాం.